Bhadradri Kothagudem జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. బూర్గంపాడు మండలం సారపాక పుష్కరవనం వద్ద ఆదివారం రాత్రి రెండు లారీలు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో డ్రైవర్, క్లీనర్ క్యాబిన్లో ఇరుక్కపోయారు. క్షతగాత్రులను బయటకు తీసేందుకు గంటల సేపు ప్రయత్నాలు చేశారు. క్యాబిన్లో ఇరుక్కుపోయిన డ్రైవర్, క్లీనర్ను అతి కష్టంపై శ్రమించి ముందుగా బయటకు తీసి ఆసుపత్రికి తరలించిన స్థానికులు. డ్రైవర్ పరిస్థితి విషమం. ప్రమాదానికి అధిక వేగమే కారణమని అనుమానం. ఈ ప్రమాదంపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఏమన్నా కట్టర్స్ కానీ ఏమన్నా పంపించండి.